రాష్ట్ర home minister Vangalapudi Anitha yoga day ఇరవై ఒకటిన జరగబోయే యోగా గురించి ప్రశంసలు కురిపించారు. ఎందుకు ప్రధానమంత్రి విశాఖపట్నం మూడుసార్లు వచ్చారని గుర్తు చేశారు. మొత్తం యోగాలో పాల్గొనేవారు ఇంచుమించుగా ఐదు లక్షల మంది ఉంటారని అనిత తెలపడం జరిగింది. ఇందుకు పదివేల మంది పోలీస్ సిబ్బందిని కట్టుదిట్టం చేశామని హోంమంత్రి అనిత వెల్లడించారు.
గారు పదకొండవ యోగా డేకి సంబంధించి విశాఖపట్నంలో ఆ యోగా డే సెలబ్రేషన్స్ ఇక్కడ చేయడానికి నిర్ణయించుకోవడం జరిగింది. దానికి సంబంధించిన ఏర్పాట్ల గురించి, అదేవిధంగా దానికి సంబంధించిన ఆ ప్రోగ్రామ్ షెడ్యూల్ గురించి కూడా ఈరోజు ఒక ఉన్నత స్థాయి రివ్యూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి గౌరవ మానవ వనరుల శాఖ మంత్రి లోకేష్ బాబు గారు, అదేవిధంగా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్లో నేను బాల వీరాంజనేయ స్వామి గారు, అదేవిధంగా నేను మన రెవెన్యూ మినిస్టర్ గారు అందరూ కూడా ఇక్కడికి వచ్చి హాజరవడం జరిగింది. మన ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ గారు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు, అదేవిధంగా ఆల్ అఫీషియల్స్తోని ఇక్కడున్న ప్రజాప్రతినిధులతోని ఎమ్మెల్యేస్, ఎమ్మెల్సీస్ అందరూ కూడా చాలా కూలంకషంగా దీని మీద ఒక చర్చ జరగడం జరిగింది. సుమారుగా ఏదైతే ఐదు లక్షల మందితో ఈరోజు యోగా ఒక విశాఖపట్నంలో చేయాలని నిర్ణయించుకోవడం ఒక ఎత్తు అయితే, సుమారుగా ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా సుమారుగా రెండు కోట్ల మంది పైగా ఒకే టైంలో ఈ యోగాని చేయటానికి ఒక మన సంకల్పం కూడా తీసుకున్నాం. యోగా అన్నది ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఒక భాగం కావాలని చెప్పి ఈరోజు మనందరం కూడా గౌరవ ప్రధానమంత్రి గారు కోరుకుంటున్నారు. దానిలో భాగంగానే పది యోగా డేస్ కూడా చేయడం జరిగింది. ఇది పదో పదకొండవ యోగా డే ఈరోజు. అంటే మనకున్న స్ట్రెస్లోని అన్ని డిపార్ట్మెంట్స్కి సంబంధించిన వాళ్ళు కానీ ఈరోజు ఎస్పెషల్లీ పోలీస్ డిపార్ట్మెంట్ అవనివ్వండి, మెడికల్ డిపార్ట్మెంట్ అవనివ్వండి, ఎవరి వృత్తిలో వాళ్ళు పరుగులు ప్రపంచంలో మ్యాక్సిమం వాళ్ళకున్న ఇరవై నాలుగు గంటల్లో కనీసం ఒక గంట వాళ్ళది అనిపించుకుని వాళ్ళ ఆరోగ్యం గురించి, వాళ్ళ మానసిక ప్రశాంతత గురించి కూడా వెచ్చించాలి. యోగా అన్నది మన లైఫ్లో ఒక భాగం కావాలి అన్న దాన్ని ప్రమోట్ చేయడానికి సాక్షాత్తు ప్రధానమంత్రి గారు, అదేవిధంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా ఇనిషియేషన్ తీసుకొని ఈరోజు ప్రపంచం అంతా కూడా విశాఖపట్నం వైపు తిరిగి చూసేటట్టుగా ఈరోజు యోగా డేని సెలబ్రేట్ చేయడానికి అందరం కూడా కంకణం కట్టుకున్నాం. సుమారుగా ఐదు లక్షల మంది, అది కూడా బీచ్ రోడ్లోని కాళీమాత టెంపుల్ దగ్గర ఒక స్టేజ్ ఏర్పాటు చేసుకుని అక్కడి నుంచి up to twenty six kilometres beach స్ట్రెచ్లో up to Bheemili వరకు కూడా ఈ స్ట్రెచ్ ఉంటుంది. అదేవిధంగా ఒక థర్టీ త్రీ బ్లాక్స్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది యోగా డే చేయడానికి. ఒకవేళ ఇన్ కేస్ ఆల్టర్నేటివ్గా కూడా ఏయూ గ్రౌండ్స్లో ఇన్ కేస్ వర్షం ఏదైనా పడితే కనుక ఆల్టర్నేటివ్గా కూడా ఏయూ గ్రౌండ్స్లోని విత్ జర్మన్ షేడ్స్లోని యోగా చేయడానికి కూడా ఒక ప్రణాళికను కూడా సిద్ధం చేసుకున్నాం. అంటే ఎక్కడ కూడా వర్షం పడినా పడకపోయినా ఆ కార్యక్రమం అనేది జరిగి తీరుతుంది. ఏదైతే మనం రికార్డ్ నెలకొల్పాలనుకున్నామో ఆ రికార్డ్ నెలకొల్పడానికి అఫీషియల్స్ అందరూ కూడా ఈరోజు సిద్ధంగా ఉన్నాం. ప్రజాప్రతినిధులు అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఎస్పెషల్లీ దీనిలో భాగంగానే ఎవరికి కూడా వచ్చిన ఎవరైతే యోగా చేయడానికి ఇక్కడికి వచ్చారో వాళ్ళందరికీ కూడా ముందుగానే మేము ప్రిపరేషన్లో ప్రిపరేటరీ యోగా కూడా మేము తయారు చేస్తాం. మీరు అబ్జర్వ్ చేస్తే ప్రతి జిల్లాలోని కూడా వారానికి మూడు చోట్ మూడు రోజులు ఒక థిమాటిక్ యోగా జరుగుతుంది. యోగా చేశారు. నిన్న విజయనగరంలో ఎన్ఆర్జీఎస్ వర్కర్స్ ఒక యోగా చేశారు.
అదేవిధంగా రేపు పొద్దున్న ట్వెల్త్ని అనకాపల్లి జిల్లాలో పరిశ్రమలో ఉన్న ఎంప్లాయీస్తో, ఇండస్ట్రియల్ ఎంప్లాయీస్తో ఒక యోగా నిర్వహించబోతున్నాం. అదేవిధంగా నూట ఎనిమిది పర్యాటక కేంద్రాలను గుర్తించి అందులో ఈ రోజుకి ఇంచుమించు సిక్స్టీ పర్సెంట్ పర్యాటక కేంద్రాల్లో యోగా నిర్వహించుకోవడం జరిగింది. అంటే ఒక యోగా మంత్గా చేసుకుని లాస్ట్ ట్వంటీ ఫస్ట్ నుంచి, మే ట్వంటీ ఫస్ట్ నుంచి జూన్ ట్వంటీ ఫస్ట్ వరకు కూడా ఈ నెల రోజులు కంటిన్యూగా యోగాకి సంబంధించిన కార్యక్రమాలు చేపట్టడమే కాకుండా పబ్లిక్కి కూడా యోగా అనేది బాగా రీచ్ అవ్వాలి. అద్భుతం. అట్ the same time మనకి కూడా కొంచెం ఇబ్బంది బాధపడే సందర్భం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ అంటేనే యోగాకి బేస్. అటువంటి యోగాని ప్రపంచానికి ఇచ్చిన గిఫ్ట్గా ఇచ్చిన భారతదేశంలో ఈరోజు యోగాని ప్రమోట్ చేసుకోవట్లేదు. అది కూడా ఇప్పుడు పార్ట్ అవ్వాలి, డెఫినెట్గా అది కూడా రావాలి. కాబట్టి అట్ the same time ఈరోజు పార్కింగ్ ఏరియాస్ని కూడా ఐడెంటిఫై చేసుకున్నాం. ఎక్కడెక్కడ పార్కింగ్ ఏరియాస్ ఉన్నాయి, ఎక్కడెక్కడ నుంచి జనాలు వచ్చిన వాళ్ళకి కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా వాళ్ళందరికీ mats, T shirts, even though ఒకవేళ వర్షం పడితే రెయిన్ కోట్తో సైతం అన్నీ ఇస్తాం. అట్ the same time ప్రతి ఒక్క పర్సన్కి కూడా ఒక వాటర్ బాటిల్, ఒక ఓఆర్ఎస్ పౌడర్, ఒక ఓఆర్ఎస్ ప్యాకెట్, అదేవిధంగా ఒక బిస్కెట్ ప్యాకెట్ కూడా వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇచ్చి ఏర్పాటు చేస్తాం. అదే కాకుండా మెడికల్గా ఎవరైనా యోగా చేసేటప్పుడు ఎవరికైనా మెడికల్గా ఏదైనా ఇబ్బంది కలిగితే ప్రతి ఒక్క బ్లాక్కి ఇంచుమించుగా రెండు వందల నలభై ఏడు బ్లాక్లలో ఏర్పాటు చేయడానికి సిద్ధపడ్డాం. ఆ రెండు ఆ బ్లాక్ ప్రతి బ్లాక్ దగ్గర కూడా ఐదుగురు వాలంటీర్స్, ఒక మహిళా పోలీసు, ఒక కానిస్టేబుల్, ఒక హెల్త్ వర్కర్, ఒక ఆశా వర్కరు, వీళ్ళందరూ కూడా అక్కడ ఉంటారు. ప్రతి ఐదు కిలోమీటర్లకి ఒకటి ఒక ఫైవ్ బెడెడ్ హాస్పిటల్లో కూడా మేము అక్కడ అరేంజ్ చేస్తున్నాం. అక్కడ కార్డియాక్ సంబంధించిన వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా స్పెషలిస్ట్ డాక్టర్స్ ఉంటారు. ప్రతి రెండు కిలోమీటర్లకి ఒక కిలోమీటర్కి ఒక దగ్గర అంబులెన్స్ పెడతాం. సో ఎక్కడ కూడా స్టాంపేడ్స్ అవ్వకుండా, ఎక్కడా కూడా ఎటువంటి మెడికల్ ఇష్యూస్ జరగకుండా, ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళని కూడా కోఆర్డినేట్ చేస్తాం. అట్ the same time ప్రతి బ్లాక్లోని కూడా వాళ్ళు చేయడానికి ఒక ఇన్స్ట్రక్టర్ ఉంటారు, వాళ్ళకి ఎల్ఈడి ప్రొజెక్టర్స్ కూడా ఉంటాయి. సో ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అందరూ కూడా ఎక్స్పీరియన్స్, అందరూ ఈ వన్ మంత్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ అందరూ కూడా ట్రైన్డ్ వస్తారు అన్నమాట. దీన్ని ఇక్కడతో క్లోజ్ చేయడం కాదు చంద్రబాబు నాయుడు గారి తాలూకా ఉద్దేశం, దీన్ని ఇంకొంచెం ప్రమోట్ చేయాలి, అందరిలోని కూడా అవేర్నెస్ క్రియేట్ చేయాలి. సో దీన్ని కంటిన్యూ చేయాలనే మంచి తపనతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారు, గౌరవ ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో. సో దీనికి పత్రికా రంగంగా ఉన్న మీరందరూ కూడా సహకరించండి. మీ అందరి ద్వారా కూడా దీని వైడ్ పబ్లిసిటీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.